చెప్పు.
ఇది ఇక్కడ కాలబెడతానని చెత్త కుండి వాసన వస్తుంది, పొగ బయట వస్తుంది. ఇది గ్రామ పంచాయతీ ఎవరు పట్టించలేదు. కారేపల్లి వాళ్ళు ఇక్కడ చెత్త కుండి వేస్తారు, అప్పాగూడెంలో వేస్తారు. ఇప్పుడు కూలోళ్ళు కూడా రావట్లేదు. ఇక మిర్చి టమాటానికి, ఇక తోటకి నీళ్ళు కట్టడానికి, ఇటు జొన్నలు వేస్తున్నాం, జొన్నకి కూడా వాసన వస్తుంది. ఈ మా పరిస్థితి ఎట్లా సార్, మాకు కూడా తెలియదు. ఈ పరిస్థితిలో మేము పంచాయతీలో గ్రామ పంచాయతీ చెప్తేనే మాట వింటలేదు. గ్రామ పంచాయతీలో ఎన్నిసారి మూడు నాలుగు సార్లు చెప్తే పట్టించట్లేదు. జ్వరం కూడా దీంతోనే వస్తుంది, వాసనతోని. ముక్కు కానీ పేడులు కానీ ఏదైనా కానీ పట్టడం లేదు. ఈ ఉంచుతారా ఉండడా, ఈ బాధ్యత ఎవరు తీసుకుంటారు? మాకు పట్టేటోళ్ళు ఎవరు లేరు. ఇన్ని రోజులు ఇక్కడ నుంచి చూస్తున్నాం, రోజు పోగలు పెడతారు, ఇక కాలు పెడతారు, చెత్త కుండీలో వేస్తారు. ఈ పట్టింపులో ఎవరు లేరు.
ముందుగా Siti News యాజమాన్యానికి నమస్కారము. సింగరేణి గ్రామ పంచాయతీకి సంబంధించిన డంపింగ్ షెడ్డు అప్పాయిగూడెం పరిధిలో నిర్మించడం జరిగింది. గ్రామ పంచాయతీ పెద్దదైనందువల్ల రోజు ట్రాక్టర్ తిరుగుతూనే ఉంటుంది. రెండు మూడు ట్రాక్టర్ల చెత్త వస్తూనే ఉంటుంది. అక్కడికి వెళ్ళినాక సిబ్బంది కూరగాయలు అయితే కూరగాయలు, ప్లాస్టిక్ సామాన్లు అవన్నీ వేరు చేసి దేంట్లో వేసేది, ఏ ఆరులో వేసేది ఆరులో వేస్తున్నారు. మిగతా ప్లాస్టిక్ది డంపింగ్ షెడ్లో వేసి నిప్పు పెడుతున్నారు. నా దృష్టికి ఏమొచ్చింది అని అంటే, కాలు పెట్టడం వల్ల పొగ వస్తుంది, మాకు ఇబ్బంది అవుతుందని రైతులు నాకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక పైనుండి అట్లా చేయకుండా ఒకవేళ కాలు పెట్టినా కానీ సాయంత్రము వాళ్ళకి టైం దొరికినప్పుడు పోయి నీళ్లు చల్లి రమ్మని చెప్పి సూచించడం జరుగుతుంది. ఏమైనా కూరగాయలు అవన్నీ ఏమైనా ఉన్నా కానీ అక్కడే నేను సెగ్రిగేషన్ చేపించేసి ఇక నుండి అలా జరగకుండా చూసుకుంటాను.